వేడి బోండాలు
పోటీకేనా? ఎవరు ఎక్కువ తింటే వాళ్ళే విన్నర్.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే వేడి వేడి బోండాలు అయితే వేస్తున్నాను. బోండాలు ఈ బోండాలు ఎందుకంటే తిండి పోటీ అయితే పెట్టుకుంటున్నాము, బోండాల పోటీ అన్నట్టు మాది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మినీ బోండాల పోటీ పెట్టుకుంటున్నాం. ఎవరు గెలుస్తారో చూద్దాం. ఈ మనిషికి ఎన్నైతే
చూడండి, తిండి పోటీ అయితే పెట్టుకుంటున్నాము. రెండు ఇంట్లో చేసినవి ఫ్రెండ్స్, ఇవి కొనుక్కొచ్చినవి అయితే కాదు, ఇంట్లో చేశాను. ఆరు,
ఎవరు గెలిస్తే వాళ్ళకి ఐదు వందల రూపాయలు.
ఎనిమిది, పది.
నువ్వు పది పెట్టుకో.
పది వస్తాయా? రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, ఎనిమిది, ఇగో పది, పది, పది ఫ్రెండ్స్ బోండాలు.
తిండి అంటే మరి పోటీ అంటేనే ఉడవాలి. నువ్వు చిన్న చిన్న పెట్టుకుంటాను. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే విన్నరు. చట్నీ అయితే వేసేయి.
చట్నీనా? ఏమన్నా పొడి వేసుకుంటా? కారం పచ్చడి ఇట్లా వేసుకుంటా ఏమన్నా?
ఇప్పుడు ఏది లేదు కానీ నువ్వు అయితే వేసేది.
చట్నీ ఎంతైనా వేసుకోవచ్చు.
ఇవైతే ఫస్ట్
అమ్మ పది.
ఫస్ట్ సారి పెడుతున్నాం.
ఫస్ట్ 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 అండి, ఇప్పుడే ఫస్ట్. ఇది ఇక్కడ ఉండండి, మధ్యలో మధ్యలో పెడితే కనబడదు మనం మరి.
మధ్య మధ్యలో ఉండని కనబడుతుంది.
ఓకే,
రైటా? వన్ టూ త్రీ అనద్దా?
ఆవు నీకు తక్కువ కనబడతాను.
తక్కువ ఎందుకుంటాయి, నువ్వే లెక్క పెట్టేటివి.
మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
స్టార్ట్ చేద్దామా?
అమ్మ పది తినగలుగుతానా?
Three two one go.
తింటాను ఒకటి ఒకసారి పెడతాను. నాకమ్మా చిన్నది నచ్చది. వేసుకో. అయిపోయిందా?
విన్నర్. నీ ఎన్ని ఉన్నాయి?
ఏమైంది? రెండు నాలుగు ఆరు ఉన్నాయి, నాలుగే వచ్చినాయి.
మూడు మూడు నాలుగు ఐదు ఆరు.
ఇదేనా పోటీ అంటే?
నేను నాలుగు తినే అంతలో పది తిన్నాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి గబా గబా పెట్టుకుంటాను.
మరి పోటీ అంటేనే అట్లుంటది.
నాకైతే నిమ్మలంగా తిన్నా నేనైతే. నేనైతే అంతే
అట్లాంటప్పుడు పోటీ పెట్టుకోవద్దు. ఇగో ఇంకోటి కూడా తింటాను పటు.
తొందర తొందర స్పీడ్ స్పీడ్ తింటాడు. నాకైతే తినరాదు, మెల్లగా తింటా నేను.
ఏమైంది? తినవు. నేనైతే గెలిచిన. అదిగో ఇంకా ఐదు ఉన్నాయి అలా. ఇక ఐదు ఎప్పుడు తింటది? ఇక పోటీ పెట్టుకుందాం పోటీ పెట్టుకుందాం అంటే
ఓకే,
ఏమైంది?
ఆయన అయిపోయినా కథ మీద దగ్గరికి
అయిపోయింది. ఐదు వందలు.
అయిపోయింది. ఐదు వందలు కాదు కానీ మళ్ళీ నెక్స్ట్ ఏదన్నా పోటీకి నీకు ఏది ఇష్టమో అది నేను తెప్పిస్తా.
దేనికైనా రెడీ నేను, దేనికైనా రెడీ
నువ్వు నీకు నువ్వేం తింటావు ఎక్కువ?
నేను. ఏదైనా తింటా, స్వీట్ తప్ప ఏదైనా తింటా.
ఏదైనా తింటావా? సరే, అది తెప్పించే బాధ్యత నాది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ కాబట్టి డబ్బులు అయితే ఇయ్యా. తనకేమి ఇష్టమో అదైతే నేను తెప్పిస్తా,
మరి దాంట్లోనైనా గెలుతావా?
గెలుస్తా ఖచ్చితంగా.
వెళ్తావా?
ఆ
చూద్దాం
మా పోటీ ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మేము పెట్టుకున్నది అయితే ఇప్పుడు ఓకేనా?
ఎలా ఉన్నది. ఎక్కువ తిన్నారు తక్కువ తిన్నారు గింత ఇట్లా తింటారు అని బ్యాడ్ కామెంట్ అయితే పెట్టకండి. ఏంటంటే పోటీ అట్లా ఫన్నుగా ఉండాలని పోటీ పెట్టాం. ఎవరైతే బ్యాడ్ కామెంట్ పెట్టకండి ప్లీజ్. మా ఛానల్ ఎలా ఉందో, మేము చేసే వీడియో ఎలా ఉందో, ఎలా చేయాలో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
పక్కనున్న బెల్ గంట అయితే కొట్టండి ఫ్రెండ్స్.
గట్టిగా కొట్టారు.
Bye friends.